Medaram jatara అంగరంగ వైభవంగా సాగుతుంది. జాతరకు వస్తున్న భక్తులు తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు. ఎలా చెల్లించుకుంటున్నారో తెలుసా? ముందుగా జంపన్న వాగులో స్నానాన్ని ఆచరిస్తున్నారు. ఆ తర్వాత అక్కడ ఇక్కడ అనే తేడా లేకుండా వారు ఉన్న చోటే మట్టితో గద్దెలు వేసి బెల్లం బంగారం బుట్టలను పెట్టి వాటిపై అమ్మవార్లకు ఇష్టమైన కంక చెట్ల ఆకులను పెట్టి పూజలు నిర్వహిస్తున్నారు. అమ్మవారికి ఇష్టమైన ఒడి బియ్యం, చీర, సారెలతో పాటు కోళ్లను, మేకలను అమ్మవార్లకు సమర్పిస్తున్నారు. భక్తులు ఉన్న చోటే ఈ మొక్కుల తంతు ముగిశాక ఎత్తు బెల్లాలను తీసుకొని అమ్మవారి గద్దెల వైపు అట్టహాసంగా బయలుదేరుతున్నారు.
ఇక గద్దెలు వేస్తాం, ఇక్కడ యాటలు కోస్తాం, మళ్ళీ బంగారం గద్దె కాడికి తీసుకుపోతాం. అన్నీ అనుకున్న కోరికలు వేస్తాయి, కలిసిన అన్నీ కలిసి వస్తాయి.
మా పెద్దలు అందరు వస్తారు మేడారం సమ్మక్క జాతరకి. వాళ్ళ పద్ధతి ప్రకారం మేము ఇట్లా వస్తాం అనుకున్నవి అమ్మవారు జరుపుతుంది కాబట్టి వస్తాము.
తల్లి దగ్గర పసుపు కుంకుమ కొబ్బరికాయలు కోడి పుంజులు ఆ ఆటలు కోళ్ళని ఆ పొంగులొట్లు అన్నీ ఆ తల్లికి పసుపు కుంకుమ ఆరగించులు ఇస్తున్నాం మేము. తొవ్వ దారి మంచిగా ఉండాలి తల్లి మాకు. సమ్మవ్వ నీ బాంచదాని తల్లి మాకు మా అందరికీ నిండుగా చేసిపోయేవాళ్ళ తల్లి కాలుముక్త మాకు నిండు గుణం రావాలి మాకు.
కాబట్టి మేము ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మాకు తల్లి మాకు సాయం చేస్తుంది. కాబట్టి మా చిన్న చిన్న పిల్లల కాంచెలు మేము తల్లి కాడికే వస్తున్నాము. తల్లి మాకు ఎటు వచ్చినా తోడుంటుంది, మాకు ఎన్ని కష్టాలు వచ్చినా మాకు తోడుంటుంది. ఆ తల్లిని మేము మరవకుండా వస్తుంటే మాకు తల్లిగారు పుట్టి లేని చల్లగా ఉండాలి. అక్కలు చెల్లెలు బిడ్డలు పాపలు అందరూ చల్లగా ఉంటే మేము కూడా చల్లగానే ఉంటాం ఎప్పుడు. కానీ sammakka sarakka jatara చూడాలని కోటి జనం కూడా వస్తున్నారు ఇప్పుడు. అప్పుడు కోటి జనం రాలేదు, ఇప్పుడు తల్లిని చూడాలని కోట్ల జనం వస్తుంది. ఆ కోటి జనాలకు కూడా తల్లి సాయం చేయాలి.
కిరాయి తీసుకొని కానీ గుడిసెలు వేసుకొని కానీ అందరూ ఆనందంగా మొక్కి ఒక దగ్గరనే గద్దెలు వేసుకొని ఆ గద్దెల దగ్గర ఈ ఆటలు కోళ్ళని కొబ్బరికాయలు పలారము పంచుకొని తిని మంచిగా తల్లి దగ్గరికి పోయి రేపు శుక్రవారం దర్శనం చేసుకొని మేము మా ఇంటికి శనివారం రోజు పోతాం. మేము వచ్చిందంటే వారం రోజులు ఇక్కడ మేము ఇల్లు అన్నీ వదిలిపెట్టి వచ్చి ఇక్కడ వస్తే మాకు ఇల్లు జాగ్రత్తగా అక్కడ చూసే తల్లి ఇక్కడ చూసే తల్లి అక్కడ మా ఇళ్ళని మంచి జాగ్రత్తగా చూస్తుందని చెప్పిన ఆనందంగా అందరి కోరికకు మేము అందరం ఒక దగ్గర ఉండి ఆనందంగా మొక్కుతాం. పిల్లలు జల్లలు మా కులము మా పెద్దలు అందరు కలిసి ఆనందంగా మేమందరం ఒక దగ్గర సంతోషంగా అందరం ఒక దగ్గర ఉంటాం అన్నమాట.